Hello, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సో నేను కూడా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు అనేది షూర్గా షేర్ చేయండి. దోశలు వేసుకుంటున్నా. సో ఎప్పుడన్నా బాగా తినాలనిపించినప్పుడు మాత్రం వేసుకుంటానండి, ఎప్పుడు కాదు. డైట్ చేస్తున్నాను కదా, ఎప్పుడు వేసుకొని ఎప్పుడన్నా ఒకసారి. దోశల్లోకి రెడ్ చట్నీ, దోశల్లోకి రెడ్ చట్నీ చాలా బాగుంటుంది. కానీ ఈరోజు నా దగ్గర ఉంది చికెన్ పులుసు. చికెన్ పులుసు ఉంది. జస్ట్ కొంచెం వేడి చేసేసుకొని దోశలోకి వేసుకొని తింటే సూపర్, చాలా బాగుంటుంది. సో నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. చాలామంది వేసుకొని తింటానే ఉంటారు చికెన్ పులుసు, నాకు బాగానే తెలుసు. సో అప్పుడప్పుడు మీకు నచ్చిన ఫుడ్స్ వండుకొని తినడానికి ట్రై చేయండి. కొంచెం కొత్తదనంగా అనిపిస్తుంది అనమాట. ఎప్పుడు రొటీన్గా ఉండే లైఫ్ స్టైల్ కాకుండా కొంచెం కొత్తగా ఉండేలాగా చూసుకుంటా ఉండాలి ఎప్పుడు కూడా. లేకపోతే బోర్ కొట్టేస్తుందండి నిజంగా. అక్క ఏముందిలే అక్క, రోజు వండే కూరలే కదా, రోజు చేసే రోజు తినేదే కదా, ఏదో ఒకటి చేసుకుంటే పోలేదా అని అనుకుంటా ఉంటారు చాలామంది. కానీ అలా అస్సలు ఉండకండి. అలానే నేను నిన్న చెప్పాను కదా, డ్రెస్సింగ్ స్టైల్లో కూడా చేంజ్ చేసుకోండి అని చెప్పి. సో అట్లా ఉండండి, ఏ రోజుకి ఆ రోజు అంత కొత్తదనం వచ్చేలాగా ప్రయత్నం చేయండి. అప్పుడు మీ లైఫ్ అనేది మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లేకపోతే బోరింగ్, ఇదే లైఫ్లో ఏముంది లే అబ్బాయి, లైఫ్ ఎప్పుడింతే బోరింగ్ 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 అని అంటా ఉంటారనమాట. సో చాలామంది దగ్గర విన్నా బిఫోర్ ఈ వర్డ్ నేనైతే ఎంత వినేదాన్నంటే. కానీ ఇంకొక విషయం చెప్పాలి మీతో, తిరగదిప్పుదాం దోశని. దోశ రేషన్ బియ్యం అయితేనే మనకి బాగా వస్తుందండి, ఇలా వచ్చేస్తుంది మంచిగా. అదే రేషన్ బియ్యం లేదనుకోండి, నార్మల్ రైస్ వేస్తే దోశ మంచిగా రాదండి. రేషన్ బియ్యం అయితేనే బాగా వస్తుంది. సో ఇప్పుడు స్నానం చేయాలండి, తినాలి, తింటా సీరియల్ చూస్తా అనమాట. సీరియల్ చూస్తా ఎంజాయ్ చేస్తా. ఒక్కసారి అనిపిస్తూ ఉంటుంది ఎలోన్గా కూడా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పి. కానీ ఎలోన్ ఉండడం చాలా చాలా క్రిటికల్ అండి. ఏదన్నా ఒక రోజు బాగానే ఉంటుంది కానీ అన్ని డేస్ బాగుండవు అనమాట. సో నిన్న నన్ను కలిసిన అమ్మాయి అంటుంది, మీరు జనాలు అనే మాటలకి మీరు పట్టించుకోకండి. నిన్న ఎవరో అంటున్నారనమాట. సో మీరు చిచి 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 ఇదేం బతుకు, ఇదేంటి, భర్త పోతే ఆస్తి గురించి మాట్లాడుతుంది అని చెప్పి. సో భర్త పోయాడు కాదనట్లేదండి, ఇక్కడ ఎవ్వరూ దాన్ని మళ్ళీ మార్చలేరు అనమాట. కానీ కిడ్స్ గ్రో అవ్వాలి అంటే ఏది ముఖ్యం చెప్పండి? డబ్బే కదా. ఈ రోజుల్లో ధనం మూలం విధం జగత్ అంటారు కదా. సో ధనం మూలం విధం జగత్, యా. ధనం ఉంటే ఈ ప్రపంచాన్ని అంతా చుట్టేయచ్చని అంటారు కదా, సో అట్లానే ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఇంపార్టెంట్, కాదని అనట్లేదు. కానీ ఇంకా మన చేతుల్లోంచి జారిపోయింది అనుకున్న తర్వాత దాని గురించి ఎంత ఆలోచించినా తిరిగి రాదనమాట. కొన్ని కొన్ని విషయాల్లో ఏంటి అంటే ఆ బాధ అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది, కాదని అనట్లేదు. కానీ మనకి కిడ్స్ ఉన్నారు, ఆ కిడ్స్ ముందుకు వెళ్ళాలి అంటే వాళ్ళకి పైసలు కావాలి. ఈ రోజుల్లో పైసలు లేనిది ఏమీ జరగదన్నమాట. ఆ పైసలు గురించి మాట్లాడుతున్నా అని కామెంట్ పెట్టారు. పైసలు లేనిది ఏం జరుగుతుంది? మీరు ఇస్తారా పైసలు? అలానే కూర్చొని ఏడుస్తుంటే పైసలు ఇస్తారా? డబ్బులు ఇస్తారా? ఒక్క రూపాయి కూడా ఇవ్వరండి. మీకు ఒక విషయం చెప్తాను, ఇది నాకు బాగా మైండ్కి ఎక్కిన విషయం. ఒకరోజు యోమికని ఫస్ట్ డే స్కూల్లోకి డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు తనకి snacks పెట్టడం మర్చిపోయాను నేను. యాక్చువల్గా ఇంట్లో snacks ఉన్నాయి. యాక్చువల్లీ ఆ రోజు ఇంట్లో కూడా snacks లేవనుకుంటా, అయిపోయాయి. దోశ తీసేద్దాం. ఇంట్లో కూడా snacks లేవండి, అయిపోయాయి. ఆ మధ్యలో ఏదైనా కొనిద్దాంలే, చిన్న కుర్కురే ప్యాకెట్ అట్లా కొనిద్దాంలే అని చెప్పి అనుకున్న, ఫోన్ మర్చిపోయా. సో నేనే తీసుకెళ్ళి వదిలిపెట్టాను. నడుచుకొని వెళ్ళాను, ఇక్కడ పెద్ద కొండలాగా ఉంటుంది అనమాట. నడుచుకొని వెళ్ళాను, వదిలిపెట్టేశాను. ఇంకా వాళ్ళు, నేను చెప్తున్నా జాగ్రత్తలు madam, first day school take care her అని చెప్తున్నాను అనమాట. She very interested to come the school, at home she try to go school. So I say something like that to teacher. So అలా చెప్తున్నప్పుడు వాళ్ళ టీచర్ చెప్పింది అనమాట, ma'am you given snacks to her, she ask to me. So నేను చెప్పాను, no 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 ma'am, I will give now, I will buy and I will give now. So I said like that. నేను అలా చెప్పాను అనమాట వాళ్ళ మ్యామ్తో. ఒక నిమిషం ఉండండి, తీద్దాము. సో అలా చెప్పి ఇంకా okay okay ma'am, please take care her, she is first day, she is very baby, just only 2 years, 2.5 years baby. Okay, if she uncomfortable you call me ma'am immediately, I said like that. నేను అలా చెప్పాను అనమాట. అలా చెప్పినప్పుడు ఇంకా వాళ్ళ మ్యామ్ snacks గురించి అడిగినప్పుడు ఇంక నేను వెళ్ళాను, snacks తీసుకొని వద్దాము, ఎక్కడైనా షాప్ ఉంది కదా అని చెప్పి. ఫోన్ మర్చిపోయా యాక్చువల్గా. మళ్ళీ ఇంటికి వచ్చి ఏం వెళ్తాంలే అన్నదైతే ఒకటి ఉంది నాకు. సో సర్లే మనం ఎప్పుడు తీసుకునే షాప్లో అప్పు తీసుకుందాము. నిజంగా అప్పు తీసుకునే అలవాటు నాకు లేదు. ఒక్క నిమిషం ఉండండి, కొంచెం ఆయిల్ వేద్దాం.
అప్పు తీసుకునే అలవాటు నాకు లేదండి. యాక్చువల్గా సర్లే అడుగుదాము, మనము ఎప్పుడు పిల్లలతో వెళ్ళి కొనుక్కుంటా ఉంటాం కదా, ఏదో ఒకటి పార్క్ వెళ్తూ ఉంటాం కదా, పార్క్ దగ్గర షాప్స్ అండి అవి. ఫ్రెండ్స్ కాలనీ, మేము ఉండేది ఫ్రెండ్స్ కాలనీ పార్క్ అంటారనమాట. మీకు ఇంటర్నెట్లో సెర్చ్ చేసినా వస్తుంది. రోజు ఈవినింగ్ టైం మేము వస్తాం అక్కడికి. సో చాలా మంది సబ్స్క్రైబర్లు వచ్చి కలుస్తూ ఉంటారండి. ఫ్రెండ్స్ కాలనీ పార్క్ అని సెర్చ్ చేస్తే వస్తుంది, Diamond Hills Friends Colony park మా ఇంటికి బాగా దగ్గరలో ఉంటుంది అనమాట. సో అట్లా వెళ్ళి అడిగాను అనమాట అతన్ని. వాళ్ళు మార్వాడీస్. సో మార్వాడీస్ ఆ రాజస్థాన్ నుంచి వస్తారు కదా, Marwadis came from Rajasthan. So వాళ్ళు అడిగితే లేదు లేదండి మీరు ఎప్పుడో ఒకసారి వస్తారు. నేను అడిగాను ఫస్ట్, నేను ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. నేను పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేశాను, కొంచెం snacks పెట్టడం మర్చిపోయాను, ఇంట్లో లేవు, ఫోన్ ఇంట్లో మర్చిపోయి వచ్చాను అని చెప్పి అడిగాను. అవునా మీరు వస్తారా? అతను చూశాడు, నన్ను చూశాడు, పిల్లల్ని గుర్తుపడతాడు, సో అంత బాగానే ఉంది. ఎప్పుడు చూడలేదు మిమ్మల్ని అన్నాడు అనమాట. నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడో అమావాస్యకి పౌర్ణమికి వస్తారు మీరు అని. అంటే ఒక 10 రూపీస్ దగ్గరే జనాలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నారని చెప్పడానికి ఈ స్టోరీ మీకు చెప్పానండి నేను. ఇది రియల్ స్టోరీ, నా లైఫ్లో జరిగిన స్టోరీ అండి. అంటే ఒక 10 రూపీస్ దగ్గర ఎంత గట్టిగా ఉన్నారంటే, అదే ఇప్పుడు నా హస్బెండ్ చనిపోయి నా హస్బెండ్కి ఎంత అయితే ఆస్తుందో అది వాళ్ళు ఇవ్వలేదు. పిల్లలకి ఏంటి, పిల్లలకి మంచి లైఫ్ ఇవ్వాలి, మంచిగా ఉండాలి అని నేను ఒకవేళ నేను కష్టపడతాను, కాదని అనట్లేదండి. కానీ వాళ్ళకి రావాల్సింది వాళ్ళ తండ్రిది వాళ్ళకి రావాలి కదా, అడగాలి కదా నేను. సో ఇదన్నమాట విషయం. మీకు షేర్ చేయాలనిపించిందండి ఈ విషయాన్ని, అందుకే షేర్ చేశాను. అంటే ఈ రోజులో జనాలు ఎట్లా ఉన్నారు అనేది ఆయన అన్నారు కదా, చిచ్చిచ్చి భర్త పోయి భర్త గురించి బాధపడకుండా, అంటే ఇంకొక విషయం, భర్త ఎలా చనిపోయాడు అని ఏం చెప్పాలి, భర్త ఎలా చనిపోయాడని, బాగా ఎలా చనిపోయారు, ఏంటి ఎట్లా చెప్పాలి, నాకు అర్థం కాలేదు. ఎక్స్ప్లెయిన్ చేయాలా ఇట్లా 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 ఇట్లా, ఎందుకు అంత ఇంట్రెస్ట్ చనిపోయిన దాని మీద, ఎందుకు అంత ఇంట్రెస్ట్ నాకు అర్థం కాలేదన్నమాట. సో ఇలా ఎలాగ అడుగుతున్నారంటే ఏదో అయిపోయి చనిపోయినట్టు అడుగుతున్నారనమాట. హెల్త్ బాగా చనిపోయాడని ఒకసారి వీడియోలో చెప్పా, మళ్ళీ పదే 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 అడుగుతూనే ఉన్నారనమాట. ఏమంత క్యూరియాసిటీనో నాకు అర్థం కాలేదు. మీ ఇళ్ళల్లో ఎవరైనా చచ్చిపోతే మేము అడుగుతున్నాం, అంత క్యూరియాసిటీ ఏందో నాకు అర్థం కాలేదండి. ఎవరైనా చనిపోతే ఎలా చనిపోయారని అడుగుతారు, బాగా చనిపోతే అంతే అయిపోయింది హెల్త్ ఇష్యూ, దానికి ఎందుకు ఇంత రాతంతా అడిగారో నాకు అర్థం కాలేదు. ఆయన ఎవరో జంట్ కామెంట్ పెట్టింది, స్క్రీన్ షాట్ తీసాను లేదో తెలియదు ఆయన పేరు.
ఆయనకి ఒక కూతురు ఉంది, ఆ కూతురికి ఇలానే జరిగితే అప్పుడు అంటే ఎవరి లైఫ్లో వాళ్ళకి జరిగితే తెలుస్తుంది. పక్కన వాళ్ళకి జరిగితే ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ లాగా చూస్తారనమాట, ఏదో ఒక ఇదిలాగా, అంటే జనాలకి కాంట్రవర్సీస్ ఇవన్నీ కూడా కావాలి. సో జనాలు అంటే జనాల తీరు ఇప్పుడు ఎలా ఉందండి, ఒక 10 రూపీస్ దగ్గర ఆ మార్వాడి నాకు ఇవ్వలేదు చూసారా, అప్పు ఇవ్వలేదు చూసారా. సో నేను దానికి బాధపడలేదండి, అంటే జనాల తీరు ఇలా ఉంది, మనం చేంజ్ అవ్వాలి అన్న దాంట్లో ఉన్నా. నేను అప్పుడు మన్నయ్య ఇంట్లోనే ఉన్నాడు, అమ్మ ఇంట్లోనే ఉంది, వాళ్ళకి ఫోన్ చేసి అమ్మ ఇట్లా ఫోన్ పే చేయండి అంటే చెయ్యొచ్చు. కానీ అట్లా ఒక 10 రూపీస్ దగ్గర ఎంత స్ట్రాంగ్ ఉన్నారంటే ఇంక అప్పటి నుంచి వాళ్ళ షాప్కి నేను పోనండి. హైదరాబాద్లో వీళ్ళనే కాదు ఎవరైనా అంతే, హైదరాబాద్లో ఎవరిని నమ్మడానికి లేదు అంటారు కదా. సో అదన్నమాట మ్యాటర్. అయితే మనకి రెండో దోశ కూడా అయిపోయింది. దోశలు ఎంత పలుచగా వేసుకుంటే అంత బాగుంటుంది. ఇంకొక దోశ వేద్దాం. మొత్తం ఒక 3 దోశలు తింటాలేండి, 3 దోశలు గట్టిగా తింటా. కానీ నా డైట్ అంతా వేస్ట్ అయిపోతుందన్న బాధ. దోశలు తినకూడదండి డైట్లో ఉన్న వాళ్ళు. ఎవరు వచ్చి ఒక్క రూపాయి ఇవ్వరండి మనకి, ఉత్తి పుణ్యానికి ఎవ్వరు ఇవ్వరనమాట. సో ఈ రోజుల్లో డబ్బులు అంటే ఒకరి చేతుల్లో నుంచి మన చేతికి రావాలి అంటే ఒక పెద్ద తతంగం అయితే అవుతుందండి. జీవితాలు అయితే నాశనం చేస్తున్నారు కానీ ఈజీగా డబ్బులు మాత్రం రావు. సో దయచేసి డిపెండ్ అవ్వడం మానేసేయండి, మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి ట్రై చేయండి. సో నేనైతే ఇదే చెప్తానండి. ఆ రోజు నాకు వచ్చిన ఒక లెసన్, నా లైఫ్లో చాలా లెసన్స్ వచ్చాయండి నాకు నిజంగా. ఏంట్రా అంటే జనాలు ఊరుకూరుకునే నేను నమ్మేస్తూ ఉంటా, మంచోడు మంచోడు మంచోళ్ళు, మంచిది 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 అని చెప్పి ఇలా నమ్మేస్తూ ఉంటా. కానీ అది తప్పు. నిజం చెప్పాలి అంటే అలా నమ్మకూడదు. ఈ రోజుల్లో ఎవరిని నమ్మకూడదు. నిన్ను నువ్వు నమ్ముకో, నువ్వు బాగుపడతావు. అంతేగాని అందరినీ నమ్ముతా పోయామనుకోండి బోల్తా పడ్డం చాలా కష్టం. మంచికి పోతే అసలు సామెతే ఉంది కదండి, మంచికి పోతే చెడు వస్తుంది అని చెప్పి. సో అది clear cut right answer. మంచికి ఎప్పుడైతే పోతావో చెడు వచ్చేస్తుంది అనమాట. సో మంచికి వెళ్ళకండి, నిక్కచ్చిగా ఉండండి. లేదు అంటే లేదని చెప్పండి, వద్దు అంటే వద్దని చెప్పండి, నాకు అవసరం లేదు అంటే లేదని చెప్పండి. అంతేగాని కాంప్రమైజెస్ వద్దు. దయచేసి నేను చెప్పేది ఏంటి అంటే నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి మీతో షేర్ చేస్తూ ఉంటా ప్రతి ఒక్కటి కూడాను. సో మీ అందరికీ హెల్ప్ అవుతాయి కూడా అవి, ఎందుకంటే అక్క ఇంతలా అని చెప్తుంది అని మీకు కూడా ఒకటి తెలుస్తుంది అనమాట ఏంటి అసలు లైఫ్ ఏంటి అనేది. మీకు లైఫ్ ఏంటి అనేది 20-25లో తెలియదండి. ఆఫ్టర్ 25 మాత్రమే మీకు తెలుస్తుంది అనమాట what is life అనేది. 25-30 మధ్యలోనే తెలుస్తుంది, అప్పటి వరకు తెలియదు. ఇన్ కేస్ నాకు పెళ్ళి అయితే తెలుస్తుంది చాలా మందికి లైఫ్ అంటే ఏంటి అని చెప్పి చాలా మంది అనుకుంటా ఉంటున్నారండి. బట్ నాకు కూడా పెళ్ళయింది, పెళ్ళైన తర్వాత నాకు చాలా తెలిసాయండి లైఫ్ అంటే ఏంటి అని. కానీ తను ఎప్పుడైతే చనిపోయారో అప్పటి నుంచి ఇంకా తెలిసిందనమాట what is life, what is life, what is life. అచ్చా, this is life, this is very horrible life. ఒకసారి అనుకుంటా ఉంటా what is my life, what I'm doing, what is this. So ఇట్లా అనుకుంటా ఉంటానన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. మీతో చాలా విషయాలు షేర్ చేసుకున్నాను. I hope మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను 3 దోశలు 15 మినిట్స్లో వేసానండి. అంటే కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టానులేండి, హై ఫ్లేమ్ పెట్టినట్టయితే ఎప్పుడో అయిపోయాయి. మీరు ఇప్పుడే కొంచెం హై ఫ్లేమ్ పెట్టేశాను. egg dosa, masala dosa, అలానే onion dosa, ఈ దోశలన్నీ వేసుకోవచ్చు. కానీ నాకు ఆ దోశల కంటే ప్లెయిన్ దోశ అంటేనే చాలా ఇష్టం. ప్లెయిన్ దోశ విత్ టొమాటో చట్నీ అంటే సూపర్గా తింటా. అలానే ఈరోజు చికెన్ పులుసు ఉంది కదా, చికెన్ పులుసుతో అలాగ అలాగా తినేస్తాను అనమాట. ఈరోజు చాలా వర్క్స్ ఉన్నాయి, చాలా వీడియో ఎడిటింగ్స్ ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి. ఈరోజు నా టైం టేబుల్ అయితే ఇలా ఉంది. మధ్యాహ్నం యోమికాని మళ్ళీ పిక్ చేసుకోవాలి. సో ఇలా ఉందన్నమాట. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. పొద్దు పొద్దున్నే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చానని అనుకుంటున్నా అనమాట. ఓకేనా, బాయ్ అండి, టేక్ కేర్. వీడియో నచ్చితే లైక్ చేయండి.